హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు మనం టేస్టీగా బియ్యం పిండితో క్రిస్పీగా క్రంచీగా గుల్లగా చెకోడీలు అయితే ప్రిపేర్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు నీళ్ళు పోసుకోవాలి. అందులోకి పావు స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ కారం, ఒక స్పూన్ వరకు వాము వేసుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. గుల్లదనానికి నెయ్యి ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా మరుగుతుండగా పిండిని అయితే తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే నీళ్ళు పోసుకున్నామో అదే కప్పుతో ముప్పావు వరకు బియ్యం పిండి, పావు వరకు మైదా పిండి వేసుకోండి. ఇలా నీళ్ళు మరుగుతుండగా కొంచెం కొంచెం పిండిని అయితే వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా ఇలా మనం కలుపుకునేటప్పుడే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి. ఇంకా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్ పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని చెయ్యికి తడి చేసుకొని పిండిని మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోండి. పిండి అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుని ఒక ప్లేట్ పెట్టుకుని దానిపైన రఫ్ చేసుకుంటూ ఇలా సన్నగా తీగలాగా చేసుకుని మన వేలుకి పెట్టుకుని ఇలా రింగ్ లాగా తీసుకోవాలి. ఇలా రింగ్ టైప్లో తీసుకుంటేనే మనకి చకోడీలు బాగా వస్తాయండి. ఇలా అన్నిటినీ ఈ విధంగా రఫ్ చేసుకుంటూ చకోడీలు తయారు చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అది కాగిందా లేదో చూసుకుంటాకి కొంచెం పిండి వేసుకోండి. కాగిన తర్వాత ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న చకోడీలు మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కొంత కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. నూనె మొత్తం నురగ చల్లారిన తర్వాత తీసేసుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా చకోడీలు అయితే రెడీ అయిపోతాయి. ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చినాయో చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే please subscribe. Thank you for watching.